హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు రుచికరమైన మంచి కూర చేసి చూపిస్తాను చూడండి. మునక్కాయ పాలతో కర్రీ. చూడండి, మునక్కాయలు అలా కట్ చేసుకోవాలి. మునక్కాయలు మూడు, ఉల్లిపాయలు మూడు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఆవాలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, మునక్కాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఉప్పు వేసి పసుపు వేయాలి. కలిపి మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గనివ్వండి. మునక్కాయ పాలు రెండు బలమైన ఆహారం అండి. చెక్క కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఒక ముప్పావు గ్లాసు వాటర్, అంటే మునక్కాడ మునిగి మునగనట్టుగా వాటర్ వేసుకొని పది నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కలుపుకొని కారం వేసి మళ్ళీ ఒకసారి కలపండి. ఈ కూర చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పాలు పోసుకోండి. పది నిమిషాలు మగ్గిన తర్వాత చిక్కటి పాలు వేసుకోవాలండి. అప్పుడు అది మనకి చక్కగా ఎలా వస్తుందంటే, మనం పన్నీరు తురిమితే ఎలా వస్తుంది చూడండి, ఒక కోరిలాగా ఆ టైప్లో వస్తుందండి. చిక్కటి పాలు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూర చేయడం చాలా ఈజీ.